నావరి పంచేంద్రియాణి వినిగృహ్య విశోధ్య పాపం ఆదాయ చాప్యపజయం యమతద్భటేషు రంగేశ లోకగణ జక్షణ సృష్టి దక్ష త్వన్నామ కీర్తన వశాత్ ముదితోస్మి పశ్య. ఇది వచ్చి పృథ్వీ ఛందస్సులో రాశారు. అంటే పంచేంద్రియాణి వినిగృహ్య కావరిం పులనై వైத்து విశోద్య పాపం కలిదన్నై కడక్ంది ఆదాయ చాపి అపజయం యమ తద్భటేషు దానికి నావల్ ఇట్టు ఉళి తరుహిండ్రో నమంతమర్ తరహ. నమంతమర్ అంటే యముడి యొక్క భటులు అని అర్థం. యమ నమంతమర్ తరహళ్ మీదే మూవులకు ఉండు ఉమిழ்ద రంగ రంగేశ అనేది అరంగమా నగరుడా అనే దానికి అనువాదం. లోకగణ జక్షణ సృష్టి దక్ష. గురువుగారు ఉన్నారు సాహిత్యంలో ఈ అనుప్రాసం వేస్తూ ఉంటే ఆనందం. ఇక్కడ చూడండి, జక్షణ దక్ష అని పెట్టారు. ఈ లోకగణ జక్షణ శబ్దానికి భక్షణం అనే అర్థం. అందువల్ల మూవులకు ఉండు ఆయన భక్షణం చేశారు, మళ్ళా సృష్టి చేశారు. మూవులకు ఉండు ముదల్వా నిన్నామం కర్త, నీ యొక్క పేరు అంటే భగవంతుణ్ణి చూడకపోయినా కూడా భగవన్నామం, భగవంతుని అన్నా కూడా భగవన్నామ ప్రభావం అధికమని మన సంప్రదాయం చెప్తూ ఉంటుంది. అంచేత త్వన్నామ కీర్తన వశాత్ ముదితోస్మి పశ్య అంటే నావలి నమన్ మూవులకు ఉండి ఉమిழ்ద ముదల్వా నిన్నామంకత్త ఆవలి పుడమై కండాయ్ పశ్య అరంగమా నగరుడానే అని చక్కగా ఈ పాసురానికి అనువాదం చేస్తూ, ఎందుకంటే అందరూ కూడా అర్థం చేసుకునే ఉద్దేశంతో స్వామివారు ఇలా రాశారు. ఇలా విశిష్టాద్వైత వైభవం అనేటువంటి అద్భుతమైనటువంటి గ్రంథం, దాంట్లో త్రిమతస్థుల యొక్క ఆ స్వరూపం ఏమిటి చెప్ప చెప్పారు. అంతటికన్నా కూడా ఈ విష్ణు సహస్రనామానికి ఒక అద్భుతమైనటువంటి వ్యాఖ్యానం మనకు చదవడానికి వాళ్ళు ఎంత కష్టపడి రాశారో కానివ్వండి, చదవడానికి మనకు సమయం దొరకటం లేదు. దాసుడికి కూడా దాసుడు అలాగే ఉన్నాడు. అందువల్ల ఇటువంటి అద్భుతమైనటువంటి సృష్టికర్త వీరు, వీరు అవతార పురుషులు అని చెప్పాలి. వీరు జన్మించారని చెప్పకూడదు, అవతరించారు అని చెప్పాలి. అటు పురుషుడైనటువంటి శ్రీమాన్ నల్లాన్ చక్రవర్తి రఘునాథాచార్య స్వామి వారి పాదపద్మము సాష్టాంగంగా ప్రణామాల్ని సమర్పించుకుంటూ భాగవతోత్తములందరికీ కూడా నమస్కారాన్ని తెలియజేసుకుంటూ ఈ వేదిక మీద ఉన్నటువంటి మహాభాగవతోత్తములందరికీ కూడా ప్రణామాలు సమర్పించుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలు మన గోపాలకృష్ణమూర్తి గారికి ఫోన్ చేశాను. ఇంతకుముందు చెప్పారు, ఎల్లుండి మా అన్నగారి కూతురు పెళ్ళి, నేను రాలేను స్వామి అన్నా. లేదు మీరు వస్తారు స్వామి అన్న. ఆయన యొక్క వాక్కు ఫలించిందేమో, మీరు రావాలని చెప్పారు, షడగోపాచార్య అందరూ చెప్పారు. అందువల్ల ఈ భాగవతుల సత్సంగంలో ఈ దాసుడికి పాల్గొనేటువంటి అన్వయించే భాగ్యం కలిగిందని చెప్పి ఆ తిరువేంకటముడయాన్లకు కూడా నా యొక్క ప్రణామాలు సమర్పించుకుంటూ ఒక్క విషయంలో ముగిస్తా. ఈరోజు విశిష్టమైనటువంటి రోజు. తిరుమల క్షేత్రంలో, తిరుపతిలో కూడా గోవిందరాజ స్వామి వారి దేవాలయంలో, అలాగే మనకున్నటువంటి సంపద ఏమంటే భగవద్ రామానుజుల వారు. వారికి ఈనాడు వెళ్ళ సాత్తుబడి అంటాం. అది విశేషం. ఆరో రోజు పెరియ తిరువందాది ఈరోజు అక్కడ విశేషంగా గానం చేస్తారు. అది మాత్రం కాదు, అంటే తిరువేంకటముడయానికి సమర్పించబడేటువంటి ఆభరణాలంతటినీ కూడా ఈరోజు భగవద్ రామానుజుల వారికి సమర్పిస్తారు. మీరు ఫోటో చూడండి, అన్నిటినీ అంటే దేవదేవుడు సమర్పించుకున్నటువంటి సమస్త దాదాపు ఇరవై ఒక ఇరవై రెండు ఆభరణాలు ఈరోజు సమర్పిస్తారు. అలాగే గోవిందరాజ స్వామి వారి దేవాలయంలో కూడా భాష్యకారులకి ఈనాడు గోవిందరాజ స్వామి యొక్క ఆభరణాలను ధరిప అది కూడా ఇరవై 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 రెండు ఉరుపడి పరకాల స్వామి వారి పాదం. అందువల్ల అటువంటి సుదినం, అది కూడా భగవద్ రామానుజుల వారి యొక్క ఉత్సవాలు జరిగే సందర్భంలో ఈ ఈ మహోత్సవాన్ని జరిపించడం అనేది గొప్ప విషయం. కనుక మనం ఈనాడు అందరికీ కూడా నమస్కారాన్ని తెలియజేసుకుంటూ, నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను విరమిస్తున్నాను. స్వస్తి.
రంగనాథ స్వామి గారికి దాసోహాలు. మనం పది ఇరవైకి మొదలు పెట్టుకున్నాం, ఒంటి గంట లోపుగా సభ పూర్తి చేసుకోవాలి. ఎందుకంటే పెద్దలు ముందుగా వచ్చిన వారికి ఆలస్యం కావద్దు, అందుకొరకే మనం కార్యక్రమంలో వేగవంతంగా పరిగెడుతున్నాం. అప్పటి నుంచి మనం గోపాలాచార్య.